హలో అండి, రేపు ugadi ఉంది కదా, అందుకే మహిరాకు గోరింటాకు పెడుతున్నాము. మీలో ఎంతమంది ugadi కి గోరింటాకు పెట్టుకుంటున్నారో కింద కామెంట్ చేయండి.
కింద కామెంట్ చేయండి. బాయ్ బాయ్.
అందరికి హ్యాపీ ugadi చెప్పవా?
అందరికి హ్యాపీ ugadi. స్మైల్ గుండా కామెంట్ చేయండి. ఇది కింద ఉంది, ఇది పైన ఉంది. హలో ఫ్రెండ్,
ఇట్లా దూరం పెట్టరా ఫింగర్.
మీరందరు మెహందీ పెట్టుకున్నారని అడగవా బెట్ట?
మీరు వేండి పెట్టుకున్నారా? కింద కామెంట్ చేయండి. బాయ్. బాగుంది బాగుంది.
ఆగు, పెడుతున్నా, ఆగు.
ఇంకా నేను మంచి మొగుడు
ఏ చేతి పెడుతున్నా.
నిఖిల్,
ఈడ వెళ్తలేవు, ఈడ
మంజు జర ఆగమని చెప్పు మంజు.
మహిరా
అరే పెడుతున్నాను జర ఆగు.
వెళ్తలేవు, ఈడ.
అరే ఆగు, కొంచెం కొంచెం మంచిగా అంటిస్తున్నా.
Good night,
ఆగు,
good night.
ఉండు, చెప్పురా.
Wake up bless.
Good hello అండి, this is
ఇట్లా
ఇది అన్నం తిన్నావా?
తిన్నా
పట్టుకుంటే ఇప్పుడు
హలో అండి, ఈరోజు అయితే మహీరా మెహందీ పెట్టుకుంటుంది. రేపు ugadi ఫెస్టివల్ ఉంది కదా. ఇక్కడ చూడరా,
చూడ
నువ్వు మెహందీ ఎందుకు పెట్టుకుంటున్నావు?
ugadi ugadi లో
నువ్వు రేపు ఏ డ్రెస్ వేసుకుంటున్నావు?
చెప్పు.
నువ్వు చెప్పు.
లంగవోని లంగవోని ఫ్రెండ్స్, మీ లంగవోని కింద కొంచెం పై
గట్టిగా చెప్పు.
ఇది ఒక్కటి బాగా అంటది బాగా.
కింద కామెంట్ చేయండి.
కింద కామెంట్ చేయండి, కింద కామెంట్ చేయండి అని బాగా అంటది.
జరసేపు నాకు మంచిగా కోఆపరేట్ చేయి.
చూడు,
రేపు ఇంకేమేమి వేసుకుంటున్నాను?
పెద్ద జుట్టు.
పెద్ద జుట్టు, గింద జుట్టు, పెద్ద జుట్టు.
ఇంకా బ్యాంగిల్స్.
శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు నాన్న. ఫోటోల శుభాకాంక్షలు. మీకంటే నచ్చితే కామెంట్ చేయండి. Bye bye. నాకు ఒక లైక్ కొట్టండి.
హలో అండి, అందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు అడ్వాన్స్గా. మా మహీర్ అయితే ఇక్కడ మెహందీ పెట్టుకుంటుంది చూడండి, ఎంత బాగా పెట్టుకుంటుందో. ఇప్పటికి టూ త్రీ టైమ్స్ అయింది చేతి కడుక్కోవడం, ఇది మూడోసారి మెహందీ పెట్టుకోవడం. చెప్పరు ఎన్నోసారి నువ్వు మెహందీ పెట్టుకోవడం?
మూడు సార్లు.
రేపు నువ్వు ఏ డ్రెస్ వేసుకుంటున్నావు?
లంగా
గట్టిగా.
నువ్వు తెచ్చిన లంగా ఓణి చున్నీ
చున్నీ. ఇంకా ఏమేమి వేసుకుంటున్నావు?
ఇంకా లంగా, ఇంకా బ్లౌజు, పెద్ద జుట్టు పెట్టుకుంటా, పెద్ద జుట్టు పెద్ద జుట్టు పెద్ద
జుట్టు, వావ్. ఇంకా
ఇంకా అంతే.
అంతేనా?
గాజులు.
లిప్స్టిక్ వేసుకుంటా, లిప్స్టిక్.
వావ్. ఏడికి పోవాలి రెడీ?
టెంపుల్కు
ఏమని మొక్కుతావు జాజను?
చాలా ప్రసాదం ఈ తాజా నేను మొక్కుతాను అంట.
ప్రసాదమీ జాజా అని మొక్కుతావా? ప్రసాదమీ జాజా అని మొక్కుతావా?
బాను మొత్తం ముద్దలాగా ఒక దగ్గరకు అవుతుంది బాను, ఎందుకు
అట్లా చేతి అట్లా పెట్టుకోరాదు బేటా.
నేను అట్లనే పెట్టుకున్నానా? నేను ఎంత దూరం దూరం పెట్టుకున్నా చూడు ఒకసారి చూడు.
చూపి
ఇక
ఏమైందిరా, నిద్ర వస్తుందా నీకు? Mahira, are you getting sleep?
ఆ చేయి పట్టు.
ఓ మైరా అమ్మ ఇక్కడ చూడు.
ఇలా కొంచెం
అది రెడ్ అయితే
మహిరా
అందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు.
క్రోధి అంటే కోపం,
సంవత్సరం పేరు క్రోధి అంటే
కోపం.
కోపం
క్రోధం అంటే కోపం.
ఆ ఫింగ్ ఆ చేయి పట్టు.
అంటే ఈ సంవత్సరం మొత్తం అందరు కోపం
అట్లా
వద్దు, ఒక్క చేయికే చాలా.
ఉండాలి.
అయితే పచ్చడిలో చెప్పు, నీ మెహందీ చూపి. మా మహిరా మెహందీ పెట్టుకోవడం అయితే పూర్తయిపోయింది. చూడండి ఎంత బాగా పెట్టుకున్నదో.
నేను కడుకొస్తా.
ఏ ఇప్పుడే కడుక్కోరాదురా.
నన్ను
ఇక్కడ చెప్పు, అందరికీ హ్యాపీ ugadi అని చెప్పు.
అందరికి హ్యాపీ ugadi.
మీకు ఈ సంవత్సరం చాలా బాగుండాలి అని.
మీకు సమాధం బాగా ఉండాలి. మీకు
అందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు.
అంతే
శుభాకాంక్షలు. అందరు పచ్చడి బాగా తాగండి అన్న.
ఆగు
మేమైతే ఈరోజు పైన పడుకుంటున్నామండి. పైన ఎంత చల్లగాలి వస్తుందో.
ఆగు, నేను జుట్టు మంచిగా
మా బా నిఖిత అయితే నేను జుట్టు మంచిగా అనుకున్న తర్వాత వీడియో తీయండి అని చెప్తుంది. నిఖిత పైన ఎలా అనిపిస్తుంది?
గాలి తేలుతున్నాను,
అసలు నీకెలా అనిపిస్తుంది పైన?
గుండె పేలినట్టుంది.
నాకైతే చల్లగాలికి బాగా నిద్రపోవాలనిపిస్తుంది, కానీ బాను
కానీ బాను
బాను
మాత్రం
నిద్రపో.
సతాయిస్తుంది, బాను నిద్రపోని.
మరి నీకు ఇప్పుడు పెడతారా? మంచిగా పెడతారా? ఇక్కడ చేయి కడుక్కొచ్చుకోపో, చేయి కడుక్కొచ్చుకోపో.
బాను ఎలా ఉందిరా పైన?
నిఖిల నన్ను లేపుకోపో, నిఖిల నన్ను లేపుకొని పో.
చూడు గిట్లుంటది బానుది.
నిఖిలన్న లేవు, చేయి కడుక్కొద్దాం లేవు అని చెప్పు పో.
అలా
పో నిఖిల్ అన్న పండుకున్నాడు, పండుకోరాదు అట్లా నిఖిల్ అన్న ఇప్పుడు
నీకు నేను మంచిగా పెడతారా? ఇప్పుడు నేను నీకు కొంచెం
ఏమది?
తినాలంటే గోరింటాకు
నేను తిననబ్బా, నువ్వు తిను. నిఖిల్ నాకు పెట్టుపో.
నిఖిలన్నకు గోరింటాకు తిను, గోరింటాకు.
పండుకున్న.
వచ్చారా నిఖిల్?
ఆకు తిను ఆకు.
నిఖిల్ వచ్చే.
నేను వండేసా మమ్మీ, నువ్వు వండుకుంటా అని మంచిగా.
వద్దురా.
పాడేసిన
ఏందిరా అది?
గోరింటాకు.
మహిరా కమ్ here. పో బేటా. ఆడ నేను ఆశు.
నేను నేను ఉల్లాడా, నా టీ షర్ట్ మొత్తం గబ్బులేస్తుంది.
మెహందీ చూపి. ఫైనల్గా మహిరా మెహందీ పెట్టుకోవడం అయితే పూర్తయింది. చూసారా మధ్యలో మధ్యలో ఎట్లా తీసేసుకున్నదో మెహందీ అయితే. ఈ రోజుతో వీడియో అయితే ఇంతేనండి. గుడ్ నైట్ అందరికీ. వన్స్ అగైన్ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. Bye bye.